Aditya Degree Colleges, leading companies లో 10,000 plus placements with 13.5 lakhs highest package. మరో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. వైష్ణవిని ఎక్కడ హత్య చేశారు? హత్య జరిగిన ప్రాంతాన్ని గుర్తించలేకపోతున్నారు పోలీసులు. రహస్య ప్రాంతంలో హత్య చేసినట్లుగా తెలుస్తోంది. కేసును తప్పుదోవ పట్టించేందుకు పలు ప్రదేశాల్లో వైష్ణవి వస్తువులు పడేసినట్లుగా కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. మృతదేహాన్ని దుప్పట్లో చుట్టి తరలించినట్లుగా తెలుస్తోంది. దుప్పటి చుట్టూ కేసు తిరుగుతున్నట్లుగా కూడా మనకి సమాచారం అందుతోంది. దుప్పటిని ఎవరు తీసుకొచ్చారని అయితే ఇప్పుడు విచారణ చేస్తున్నారు పోలీసులు. నిందితులే దుప్పటిని తీసుకొచ్చారా అనే అనుమానాలు అయితే ఇప్పుడు కలుగుతున్నాయి. కడప జిల్లా వైష్ణవి హత్య కేసులో సందిగ్ధత ఇంకా కొనసాగుతూనే ఉంది. గండికోటలో వైష్ణవిని ఏ ప్రాంతంలో హత్య చేశారన్న దానిపై ఇప్పటి వరకు కూడా ఎటువంటి క్లారిటీ రాలేదు. హత్య జరిగిన ప్రాంతాన్ని గుర్తించలేకపోతున్నారు పోలీసులు. రంగనాయక స్వామి ఆలయంలోనే వైష్ణవి హత్య చేస్తుంటారని కూడా పోలీసులు భావించగా ఇప్పుడు అక్కడ కాదనే నిర్ధారణకు వచ్చినట్లుగా తెలుస్తోంది పోలీసులు. అలాగే ఈ కేసులో ఓ దుప్పటి చుట్టూ ఈ కేసు తిరుగుతోంది. హత్య జరిగిన ప్రాంతం నుంచి వైష్ణవి మృతదేహాన్ని దుప్పట్లో చుట్టి తరలించినట్లుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. దీంతో క్లూస్ టీం ఆ దుప్పటిని సేకరించారు. నిందితులే ఆ దుప్పటిని తెచ్చినట్లుగా కూడా అనుమానిస్తూ దానిపై విచారణ అయితే ప్రస్తుతం చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా కడప ప్రతినిధి సుదర్శన్ రెడ్డి అందించే ప్రయత్నం చేస్తారు. ఎస్ సుదర్శన్, ఇప్పటి వరకు అయితే వైష్ణవి హత్య కేసుకు సంబంధించి ఇప్పటి వరకు ఆ కేసు ఒక కొలిక్కి రాని పరిస్థితి కనిపిస్తుంది. రోజుకొక ట్విస్ట్ నెలకొంటుంది. ఇదే నేపథ్యంలో ఒక దుప్పటి అయితే ఇప్పుడు మళ్ళీ తెరపైకి వచ్చింది. దీన్ని ఎవరు తీసుకొచ్చారు? ఈ దుప్పటి చుట్టూనే ఇప్పుడు కథ మొత్తం తిరుగుతున్నట్లుగా తెలుస్తోంది. ఏంటి అసలు?
ఏ ఒక్క చిన్న క్లూ దొరికినా కూడా దాని నుంచి ఫింగర్ ప్రింట్స్ సేకరించడమో, డాగ్ స్క్వాడ్ తోనో, క్లూస్ టీమ్ తోనో దాన్ని ప్రాసెస్ చేపించి ముందుకెళ్దామని ప్రయత్నిస్తున్నటువంటి పోలీసులకు ఇప్పుడు ఈ దుప్పటి అనుమానాస్పదంగా ఉంది. అసలు స్పాట్ జరిగినటువంటి వైష్ణవిని హత్య చేసినటువంటి ప్లేస్ ను ఇప్పటికీ కూడా పోలీసులు ఐడెంటిఫై చేయలేకపోతూ ఉన్నారు. మొదటి నుంచి కూడా రంగనాయక స్వామి ఆలయంలోనే ఆ అమ్మాయిని కొట్టారు, తోచారు, అటువైపు ఇటువైపు రాయి బలంగా తలకు వెనక వైపున తగిలింది, అదొక గాయమైంది. అలాగే కడుపులో గట్టిగా బలంగా గుద్దడము, తన్నడం ద్వారా అమ్మాయి లివరు బ్లాస్ట్ అయిందని చెప్తున్నారు. అందువల్లే వైష్ణవి మృతి చెందింది. ఆ సంఘటన అంతా కూడా, ఆ గొడవ, ఆ దాడి అంతా కూడా రంగనాయక స్వామి ఆలయం లోపలే జరిగింది అని పోలీసులు అనుమానిస్తూ వచ్చారు. అక్కడ చేసిన తర్వాత అక్కడి నుంచి తీసుకెళ్లి వెనక వైపున మృతదేహాన్ని ఒక ముళ్ళ పొదల్లో దాచిపెట్టారు అని భావించారు. కాకపోతే ఇప్పుడు అక్కడ ఒక్క క్లూ కూడా ఇన్ని రోజులుగా దొరకకపోవడంతో అసలు ఇక్కడ క్రైమ్ జరిగి ఉండకపోవచ్చు, అమ్మాయి మీద దాడి అంటే హత్య చేసింది ఈ ప్లేస్ కాదు అనే ఒక నిర్ధారణకైతే పోలీసులు వస్తున్నారు. మరి ఎక్కడ చేశారు?
అంటే చుట్టుపక్కల కూడా టెంపుల్ తో పాటు చుట్టుపక్కల అన్నిట్లో కూడా వారం నుంచి జల్లెడ పడుతూ ఉన్నారు. ఎక్కడ ఎలాంటి క్లూ దొరకట్లేదు. కానీ బాడీ అక్కడికి వచ్చింది, అక్కడ పడి ఉంది. అక్కడ ఈ దుప్పటి ఆ బాడీ పక్కనే ఉంది. అంటే ఏంటి, ఎక్కడో చంపేసి ఇక్కడికి తీసుకొచ్చింటే ఏ విధంగా తరలించుంటారు? నిజానికి ఎక్కడైతే అక్కడే చంపేసి వెళ్తే చంపిన ప్లేస్ లోనే ఒకటో రెండో క్లూస్ దొరుకుతాయి. కానీ ఒక చోట చంపి ఇంకొక చోట పడేస్తే తరలించే ప్రయత్నంలో అయినా మరికొన్ని క్లూస్ కానీ మరికొన్ని ఏమైనా థింగ్స్ కానీ దొరకాల్సి ఉంటుంది పోలీసులకు, ఏ విధంగా తీసుకొచ్చారనేది.
అవును.
అంటే వేరే చోటు నుంచి తెచ్చి వేయడంలోనే ఎక్కువగా నిందితులు చిక్కిపోతూ ఉంటారు, దొరుకుతూ ఉంటారు చాలా చోట్ల.
అవును.
అలాగే ఇప్పుడు అక్కడికి బాడీని తీసుకొచ్చి పడేశారు అంటే ఎక్కడ ఈ అమ్మాయి పైన దాడి చేసి ఎక్కడ చంపేసి ఉంటారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు? అయితే తీసుకొచ్చే ప్రయత్నంలో ఆ అమ్మాయిని డైరెక్ట్ ముట్టుకుంటే ఆ వాళ్ళ ఫింగర్ ప్రింట్స్ అమ్మాయి డెడ్ బాడీ మీద పడ్డం కానీ ఇవన్నీ జరుగుతాయన్న కోణంలోనే ఒక దుప్పట్లో బాడీని చుట్టుకొని వచ్చి అక్కడ పడేశారు, అక్కడ పెట్టారు అని పోలీసులు అనుమానిస్తూ ఉన్నారు. ఇప్పుడు దాని ఆ దుప్పటి ఎక్కడి నుంచి వచ్చింది, ఏంది, నిందితులే తెచ్చి అక్కడి నుంచి పడేశారా, లేకపోతే ఆ అమ్మాయికి అంటే ఒంటి పైన బట్టలు లేవు కాబట్టి పొద్దున్నే పొద్దుటూరు ఎస్ఐ తో పాటు కొండయ్యతో పాటు ఎస్ఐ టీము సెర్చ్ చేస్తున్న ప్రయత్నంలో కొండయ్య ఆ బాడీని చూపించాడు. చూపించే ప్రయత్నంలో అమ్మాయి వివస్త్రగా ఉండడంతో వెంటనే ఒక దుప్పటి పక్కనే ఉన్నటువంటి గ్రామస్తుల నుంచి ఇప్పించుకొని కప్పారు అని మరో వర్షన్ వినిపిస్తుంది. కాకపోతే ఏం జరిగిందనే విషయం పోలీసులు నిర్ధారించట్లేదు.
ఓకే.
ఇప్పుడు అదే దుప్పట్లో చుట్టుకొని పోస్ట్ మార్టానికి ఆసుపత్రికి కూడా ఆ బాడీని తీసుకెళ్ళినటువంటి పరిస్థితి. కాబట్టి ఎంతో కొంత క్లూస్ ఆ రోజు బాడీ దొరికినప్పుడు బాడీ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో ఎంతో కొంత క్లూస్ అయితే పోలీసులకు దొరికాయి. కానీ ఇప్పుడు అక్కడ ఏమీ లేవు, కానీ ఏమీ దొరకట్లేదని ఆ రోజు నుంచి కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటికీ ఎలాంటి పురోగతి కేసులో కనిపించట్లేదు. ఎంతసేపు అడిగినా కూడా విచారిస్తున్నామనే అంటున్నారు.
అంటే సుదర్శన్, ఇంకొకటి అంటే ఇక్కడ మీరు చెప్పినట్టు చూస్తే గనక చాలా చోట్ల వైష్ణవిని చంపిన తర్వాత కూడా తనని ఒక 2-3 ప్లేసెస్లో తన బాడీని కూడా తిప్పిన ఆనవాళ్ళు కనిపిస్తున్నాయి. అలాగే చాలా చోట్ల తను వేసుకున్న వస్తువులు, థింగ్స్ ఏవైతే ఉన్నాయో అక్కడక్కడ పడవేసిన పరిస్థితులు కూడా మనకి కనిపిస్తున్న నేపథ్యంలో ఎందుకు పోలీసు వాళ్ళు ఇప్పటి వరకు కూడా ఏ క్లూని కానీ బయటకి పెట్టని సిచ్యువేషన్స్ కనిపిస్తున్నాయి? ఇది ఒక ఎపిసోడ్ లాగా, ఒక సీరియల్ ఎపిసోడ్ లాగా దీన్ని లాగుతూనే ఉన్నారు. ఎందుకు పక్కాగా ఇప్పటి వరకు కూడా ఈ డే వరకు టిల్ టైం వరకు కూడా పక్కా ఎవిడెన్స్ దొరకలేదా పోలీసు వాళ్ళకి?
దొరకలేదు. కేసును నిందితులు చాలా చాకచక్యంగా చంపింది ఒక చోట, బాడీని పడేసింది ఒక చోట, ఆ అమ్మాయి వస్తువులు ఉన్నది ఇంకొక చోట. కాబట్టి వీటి వేటికి కూడా మ్యాచ్ అవ్వట్లేదు. నిజానికి ఆ అమ్మాయి బ్యాగ్ కానీ, ఓని చున్నీ కానీ, క్యారీ బాక్స్ కానీ ఇవన్నీ రంగనాయక స్వామి ఆలయంలోనే దొరికాయి. అంటే వచ్చారు, చూశారు, ఆ అమ్మాయిని గుర్తించిన వెంటనే ఆవేశంగా అమ్మాయి పైన దాడి చేశారు, ఆ చంపేసి ఆ అమ్మాయి బాడీని వెనుక వైపు తీసుకెళ్లి పడేసి ఉంటారు అనుకున్నారు. కానీ చాకచక్యంగా తెలివిగా హంతకులు పోలీసుల విచారణను, పోలీసులను దారి మళ్లించడం కోసమే పూర్తిగా అవి ఎక్కడి నుంచో తెచ్చి అక్కడొకటి అక్కడొకటి పడేశారు, అనుమానం కలిగే విధంగా ఇక్కడే సీన్ జరిగిందన్నట్టు. కానీ అసలు సీన్ ఐడెంటిఫై చేయట్లేదు. ఖచ్చితంగా ఎక్కడైతే మర్డర్ జరిగిందో, ఎక్కడైతే హత్య జరిగిందో అక్కడికైనా గుర్తిస్తే ఆ ప్లేస్ లో ఎన్నో కొన్ని క్లూస్ దొరికే అవకాశం ఉంటది. డాగ్ స్క్వాడ్ కూడా అక్కడి నుంచి స్టార్ట్ చేస్తే ఎటువైపు వెళ్ళారనేది కూడా కొంత వర్కౌట్ చేసే అవకాశం ఉంటది. కానీ అది ఇప్పటి వరకు పోలీసులు గుర్తించలేకపోతున్నారు. మీరు అన్నట్టు ఈ థింగ్స్ అన్ని దొరకడము, ఇవన్నీ జారి అక్కడక్కడ వేయడాన్ని బట్టి చూస్తే కేసును డైవర్ట్ చేయడం కోసమే, పూర్తిగా కేసును డైవర్ట్ చేసే ప్రయత్నంలో నిందితులు ఇప్పటి వరకు అయితే సక్సెస్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళను గుర్తించలేకపోయారు కాబట్టి. కాబట్టి మృతదేహం ఆ రోజు ఉన్నటువంటి స్థితి, ఆ రోజు ఉన్నటువంటి అక్కడ బట్టలు, అక్కడ ఏవైనా ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా సేకరించారు. వాటిని ఇప్పటికే 200-300 మంది ఫింగర్ ప్రింట్స్ తో టాలీ చేశారు. కానీ ఎక్కడ కూడా టాలీ అవ్వట్లే ఎవరి ఫింగర్ ప్రింట్స్ తో కూడా.
ఓకే.
కాబట్టి హంతకులు ఇక్కడ ఎక్కడ దరిదాపుల్లో లేరు, ఆ రోజు వచ్చినటువంటి టూరిస్టుల్లో లేరు. అలాగే ఆ యొక్క గ్రామంలో ఎవరినైతే అనుమానిస్తున్నారో ఆ గ్రామస్తుల్లో అనుమానించే వాళ్ళల్లో కూడా ఫింగర్ ప్రింట్స్ టాలీ అవ్వట్లేదు. ఇంకెక్కడ ఉంటారు? చంపిన వాళ్ళు చంపి ఎక్కడికి పారిపోయారు ఇంత దూరంగా? అదృశ్య శక్తులు వచ్చి ఏమి ఇక్కడ పార్టిసిపేట్ చేసి ఉండవు కదా అనే కోణంలో కూడా విమర్శలు.
అంటే సుదర్శన్, ఇంకొక పాయింట్ అంటే రంగనాయక స్వామి ఆలయం వద్ద వైష్ణవి హత్య జరగలేదు అని ఈ రోజు పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారా? అంటే చాలా థింగ్స్ కూడా ఒక్క చోట దొరకలేదు, చాలా ప్లేసెస్ లో వైష్ణవి థింగ్స్ అన్ని దొరికిన నేపథ్యంలో మరి పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారా ఏంటి?
ఇక్కడ జరగలేదు అనే నిర్ధారణకైతే వచ్చారు. కానీ ఎక్కడ జరుగుతుందనే ప్లేస్ ను మాత్రం ఇంతవరకు ఐడెంటిఫై చేయలేకపోతున్నారు. ఆ ప్లేస్ ను ఐడెంటిఫై చేస్తే కొంతలో కొంత కేసుల పురోగతి కనిపించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి.
ఓకే, రైట్ సుదర్శన్. ఇది మొత్తంగా మనం చూస్తే కడప జిల్లా వైష్ణవి హత్య కేసులో సందిగ్ధత ఇంకా కొనసాగుతుందని చెప్పొచ్చు. గండికోటలో వైష్ణవిని ఏ ప్రాంతంలో హత్య చేశారన్న దానిపై ఇప్పటి వరకైతే క్లారిటీ రాలేదు. బట్ రంగనాయక స్వామి వద్ద, ఆలయం వద్ద మాత్రం వైష్ణవి హత్య జరగలేదు అనేది ఈ రోజైతే పోలీసులు ఒక నిర్ధారణకు వచ్చారు. బట్ ఎక్కడో వైష్ణవిని హత్య చేసి ఇక్కడ పడేశారు అనే ఆనవాళ్లైతే దొరుకుతున్నాయి, కానీ పక్కా ప్రూఫ్లు కానీ ఎలాంటివి దొరకలేదు అని చెప్పి కూడా పోలీసులు చెప్తున్నారు. అదే నేపథ్యంలో చాలా వరకు వైష్ణవి వేసుకున్న థింగ్స్ కావచ్చు, కొన్ని ఇయర్ రింగ్స్ ఇట్లాంటివి కూడా చాలా చోట్ల అక్కడక్కడ పడి ఉన్నాయి అనేది కూడా తెలుస్తోంది. బట్ అక్కడక్కడ పడి ఉండడం వల్ల కూడా పోలీసులు ఒక నిర్ధారణకి రాలేకపోతున్నారు. బట్ రంగనాయక స్వామి ఆలయం వద్ద అయితే వైష్ణవి హత్య జరగలేదు అనేది అయితే ఇప్పటి వరకు ఒక క్లారిటీ వచ్చింది. ఎక్కడ చంపారు అనేది ఇప్పుడు పోలీసులకు ఒక పెద్ద తలనొప్పిగా మారింది. ఇంటరాగేషన్ ఇంకా చేయాల్సి ఉంది అని కూడా పోలీసులు చెప్తున్నారు. అలాగే ఈ కేసులో ఓ దుప్పటి చుట్టూ కూడా ఇప్పుడు కథ మొత్తం తిరుగుతోంది. హత్య జరిగిన ప్రాంతం నుంచి వైష్ణవి మృతదేహాన్ని దుప్పట్లో చుట్టి తరలించినట్లుగా పోలీసులు ఆధారాలు సేకరించారు. దీంతో క్లూస్ టీమ్ ఆ దుప్పటిని కూడా సేకరించడం జరిగింది. ఇదే నేపథ్యంలో ఇంకో వర్షన్ కూడా వినిపిస్తున్నారు పోలీసులు. ఎస్, అప్పుడు వివస్త్రగా బట్టలు లేకుండా వైష్ణవి పడి ఉంది కాబట్టి ఆ నేపథ్యంలో అక్కడ ఏమైనా గ్రామస్తుల దగ్గర ఆ దుప్పటి తీసుకొని తన చుట్టూ చుట్టారా అనే అనుమానాలు కూడా ఇప్పుడు వ్యక్తమవుతున్నాయి. నిందితులే ఆ దుప్పటి తెచ్చినట్టుగా కూడా అనుమానిస్తూ దానిపై కూడా పోలీసులు విచారణ చేస్తున్నామని చెప్తున్నారు.